హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా healthy and tasty snack recipe cabbage కోడిగుడ్డు గుంత పొంగనాలండి. ఈ కాంబినేషన్లో ఈవినింగ్ స్నాక్స్గా రెడీ చేసి పెట్టండి. పిల్లలే కాదండి, పెద్దలు కూడా లోటలు వేసుకుంటూ తినాల్సిందే, అంత బాగుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ క్యాబేజీ కోడిగుడ్డు గుంత పొంగనాలను ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందాం, చూసేద్దాం పదండి. క్యాబేజీ కోడిగుడ్డు గుంత పొంగనాల కోసం క్యాబేజీని ఈ విధంగా సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న ఈ క్యాబేజీని ఈ విధంగా ఒక గిన్నెలో వాటర్ పోసేసి ఆ వాటర్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుంది. మీరు డైరెక్ట్గానే వేసుకోవచ్చు. మా పాప క్యాబేజీ స్మెల్ వస్తే తిందండి, అందుకే నేను ఈ విధంగా బాయిల్ చేసి వేస్తున్నాను. క్యాబేజీ తిన్న వాళ్ళకి ఈ విధంగా బాయిల్ చేసి వేయండి, లేదంటే డైరెక్ట్గానే వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక చిల్లులు గంటతో వాటర్ లేకుండా తీసుకొని ఈ విధంగా వాటర్ పిండి వేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం దీన్ని. ఇప్పుడు దీంట్లో టూ మీడియం సైజ్ ఆనియన్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఒక మీడియం సైజ్ టమోటాను కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఒక కరివేపాకు రమ్మ, సన్నగా కట్ చేసిన కొంచెం కొత్తిమీర, సన్నగా కట్ చేసిన రెండు గ్రీన్ చిల్లీని ఈ క్యాబేజీలో వేసేసుకుందాం. Onion and tomato, green chilli, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకొని ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ క్యాబేజీలో సాల్ట్ వేసాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక call table spoon chilli powder, green chilli వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకోండి. అలాగే ఒక half table spoon garam masala. ఇప్పుడు దీంట్లో పెప్పర్ వేసుకుందాం. నేను వచ్చేసి కాల్ టేబుల్ స్పూన్ పెప్పర్ వేస్తున్నాను. ఈ విధంగా పెప్పర్ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఈ క్యాబేజీకి పట్టే విధంగా ఈ పొడులన్నీ మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేయడం వల్ల క్యాబేజీకి పొడులు పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఎగ్స్ కూడా వేసేసుకుందాం. నేను వచ్చేసి ఒక త్రీ ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్స్ కొట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోండి. ఈ విధంగా ఒక త్రీ ఎగ్స్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. దీంతో పాటు ఈ విధంగా మిక్స్ బాగా కలవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. చూపిస్తున్నాను చూడండి, నేను వీడియోలో చూపి ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక పద్దు ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసేసి మనం పద్దు చేసుకుందాం. మా పాపకైతే క్యాబేజీ అంటే ఇష్టం ఉండదండి, అందుకే నేను ఈ విధంగా స్నాక్ లాగా రెడీ చేసి ఇస్తానన్నమాట. అసలు క్యాబేజీని వేసినట్టే తనకు తెలియదు, చాలా ఇష్టంగా తింటుంది. సో ఫ్రెండ్స్, క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, ఇంకంతే, తినే తినేయాల్సిందే, వద్దంటారు అనమాట. ఈ విధంగా మొత్తం వేసేసి మరలా దీనిపైన లైట్గా ఆయిల్ వేసేద్దాం. పైన ఈ విధంగా ఆయిల్ వేసేసి దీనిపైన మూత పెట్టేద్దాం. మూత పెట్టి సిమ్లోనే ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు కుక్ చేద్దాము. మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి, కుక్ అయింది, బబుల్స్ వచ్చాయి కదా. ఎగ్ వేసాం కాబట్టి ఈ విధంగా బబుల్స్ వస్తాయండి. ఇప్పుడు దీన్ని సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. మిగతా అన్నీ ఇదే విధంగా సెకండ్ సైడ్ టర్న్ చేసుకోవడమే. పిల్లలకైతే మీరు ఈ విధంగా చేసి పెట్టండి, ఎన్నైనా వద్దంటారండి, అంత బాగా తింటారు. ఇది ఈవినింగ్ స్నాక్ అనే కాదు, మార్నింగ్ మార్నింగ్ ఏదైనా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలనుకుంటే ఈ ప్రాసెస్లో చేయండి, ఇష్టంగా తింటారు. అంతే ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ మనం సిమ్లో కుక్ చేసుకున్న తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. మిగతా అంతా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం సర్వ్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ క్యాబేజీ కోడిగుడ్డు గుంత పొంగనాలు చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి లోపల వరకు ఎంత బాగా కుక్ అయ్యాయో. దీన్ని మనం టమాటో కెచప్తో సర్వ్ చేసి ఇస్తే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. టమాటో కెచప్ లేకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను చేసిన ఈ క్యాబేజీ కోడిగుడ్డు గుంత పొంగనాలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends. Bye bye.